మనందరికీ ఆరాధ్య దైవం, తెలుగుదేశం పార్టీకి తండ్రి స్థానం, తెలుగుదేశం కార్యకర్తకి అన్న స్థానంలో ఉన్న గౌరవ గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు ఈరోజు బాపట్ల రావటం, ఈ జనాన్ని చూస్తుంటే ఆయన ఆనందానికి అంతులేదు. మీ బాపట్ల ఆయన సభకు వచ్చిన మీ రాకతోనే మనం ఇక్కడ గెలవబోతున్నాం. గెలవాలనే పట్టుదల ప్రతి మనిషికి కసి, తెలుగుదేశం కార్యకర్తల సొంతం. ఈ పట్టుదల కసి బాపట్లో మనం గెలిస్తే ఆ కిక్కే వేరమ్మా. ఆ కసి ఆ కిక్కు మనకు కావాలంటే ఈ నలభై ఐదు రోజులు బాగా కష్టపడాలి మీ అందరూ. ఇక బాపట్ల గురించి సారకి చెప్పటం జరిగింది, మీరు ఆయన మాటల్లోనే వినాలి. కానీ ఈసారి బాపట్లో గెలుపు కోసం మనం ఇంటింటికి తిరిగాం. డెబ్బై నాలుగు వేల ఆరు వందల ఇళ్ళు గత పన్నెండు నెలల నుంచి తిరగటం జరిగింది. ఒక అమ్మకి బిడ్డలాగా, ఒక అక్కకి తమ్ముళ్ళలాగా, ఒక చెల్లికి అన్నలాగా మీ ఆశీస్సులు కావాలి. తెలుగుదేశం పార్టీ మీ అందరి ఆశీస్సులతో మళ్ళీ చంద్రన్నని ఈసారి మన రాష్ట్రంలో గెలిపించాలి. అది మీ కుటుంబ బాధ్యత అని గుర్తు చేస్తూ ఇంటింటికి మనం పూర్తి చేశాం.